భారతీయ రిజర్వ్ బ్యాంక్ గృహ మరియు వాహన రుణాలకు సంబంధించి అన్ని రకాల లోన్లపై EMI భారం అయితే తగ్గించింది. దీంతో చాలా వరకు ఈఎంఐలు కడుతూ ఉన్న వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. సో ప్రజెంట్ దీనికి సంబంధించి ఉన్న అంత ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ముందుగా వివరాలకు వెళదాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వరుసగా రెండో ద్రవ్య సమీక్షలోనూ కీలక వడ్డీ రేట్లను అయితే తగ్గించింది. ఈ ఆర్థిక సంవత్సరం 2025-26 గాను మనకి చేపట్టిన తొలి ద్వైమాసిక ద్రవ్య పరపతి విధాన సమీక్షలో రెపో రేటును 0.25% అంటే 25 బేసిక్ పాయింట్లను అయితే తగ్గించినట్లు కూడా బుధవారం ఆర్థిక మంత్రి మనకి తెలిపారు. దాంతోపాటు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ కూడా సంజయ్ మల్హోత్రా గారు ఈ విషయాన్ని అయితే ప్రకటించారనమాట. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వరుసగా రెండో ద్రవ్య సమీక్షలోనూ ఈ రెపో రేట్ను తగ్గించింది. అయితే ఈ 25 బేసిక్ పాయింట్ల తగ్గింపుతో అప్పటి వరకు 6.25% ఉన్న వడ్డీ 6%కి అయితే వచ్చేసింది. ఇప్పటికే ఈ ఏడాది ఫిబ్రవరి ద్రవ్య సమీక్షలో దాదాపు 5 ఏళ్ల తర్వాత రెపో రేట్ను తొలిసారిగా 0.25% అంటే 6.5% నుంచి 6.2%కి తగ్గించిన విషయం తెలిసిందే. అయితే 2020 మే తర్వాత ఫిబ్రవరిలోనే తగ్గించారు. ఈ క్రమంలో తాజా తగ్గింపు 0.5%కి చేర్చగా home loans, vehicle loans, personal లోన్స్కి సంబంధించి ఎవరైతే తీసుకుని ఉన్నారో వారందరికీ కూడా మరింత లబ్ధి చేకూరనుంటుంది. EMI భారం కూడా ఇంకొంత దిగొచ్చినట్లు మనకైతే తెలుస్తూ ఉంది. ఇక మున్ముందు మరింత కోతలు అనేవి ఉండబోతున్నాయి. ఆర్బీఐ తమ ద్రవ్య విధాన వైఖరి న్యూట్రల్గా నుంచి అకామిడేటివ్గా మార్చుకుంది. దీంతో రాబోయే ద్రవ్య సమీక్షలో వడ్డీ రేట్లు స్థిరంగా లేదా తగ్గడమో జరగనున్నాయి. సోమవారం నుంచి బుధవారం వరకు 3 రోజుల పాటు ఆర్బీఐ గవర్నర్ మల్హోత్రా నేతృత్వంలో జరిగిన ఈ సమీక్షలో ఎంపీసీలోని మొత్తం 6 సభ్యులు REPO RATE తగ్గింపుకే ఓటేశారు. ఫలితంగా REPO RATE అనుసంధానమైన అన్ని ఈవీఎల్ఆర్ల దిగిరానున్నాయి. రుణాల EMI భారం కూడా తగ్గనున్నట్లు బ్యాంకింగ్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక Pay2M అంటే పేమెంట్ టు మర్చెంట్ అనమాట. ఈ పేమెంట్ టు మర్చెంట్ కోసం యూనిఫైడ్ పేమెంట్ మనకి యూపీఐలో కొన్ని మార్పులు అయితే చేయబోతూ ఉన్నారు. సో ఈ లావాదేవీలు పెంచేందుకు National Payments Corporation of India అయితే ఆర్బీఐకు అనుమతి ఇచ్చింది. ప్రస్తుతం P2Mలో మనకి పర్సన్ టు పర్సన్ కేవలం 1 లక్ష రూపాయల వరకు మాత్రమే పంపించడానికి అయితే ఉంది. సో దానికి మాత్రం అనుమతి అలాగే ఉంచారు. మిగతాది అంటే Pay2M ఏదైతే ఉందో దీనికి మాత్రం గతంలో 2 లక్షలు ఉండేది, ఇప్పుడు దాన్ని 5 లక్షలకి అయితే పెంచేదానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే అన్ని మార్గదర్శకాలు విడుదల చేసి వీటన్నింటినీ కూడా మార్పులు చేర్పులు చేసి వీటిని అమల్లోకి తీసుకురానున్నారు. ఇక నెక్స్ట్ అందరూ చూస్తున్నది గోల్డ్ లోన్కి సంబంధించి. సో గోల్డ్ లోన్పై ప్రతిపాదించిన మార్గదర్శకాలు అనేవి రుణ లభ్యతకు కఠినతరం చేయడం కోసం, అంటే లోన్స్ అనేవి ఇంకా కఠినతరం చేయడం కోసం కాదని సంజయ్ మల్హోత్రా గారు అయితే పేర్కొన్నారు. అయితే హేతుబద్ధం చేస్తామంటే, అంటే రేషనలైజేషన్ చేస్తామంటూ ఆయన అయితే తెలిపారనమాట. త్వరలోనే ముసాయిదా మార్గదర్శకాలు విడుదలవుతాయి. వాటిల్లో గోల్డ్ లోన్ రూల్స్ను కఠినతరం చేయాలన్న ఆలోచన లేదు, కానీ కేవలం హేతుబద్ధీకరణపై, రేషనలైజేషన్పై దృష్టి పెట్టామని ఆయన అయితే చెప్పారు. ప్రజెంట్ డ్రాఫ్ట్గా ఉన్న ఈ రూల్స్ అన్నీ కూడా ఒకవేళ తీసుకొస్తే, అమల్లోకి తీసుకొస్తే లోన్స్ అనేవి ఇవ్వడం కొంచెం కష్టతరం అవుతుంది. సో ఈ లోన్స్, ఈ డ్రాఫ్ట్ రూల్స్ ఉన్నవన్నీ కూడా రూల్స్గా మారి వస్తే మాత్రం ఎందుకు తీసుకున్న లోను, ఎక్కడిది బంగారం, బంగారానికి సంబంధించి మీ దగ్గర ఏంటి ప్రూఫ్, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. అదేవిధంగా మీ మీద మానిటరీ అనేది జరుగుతూ ఉంటుంది, ఏ విధంగా ఈ డబ్బులు ఖర్చు పెడుతున్నారు అనే దాని మీద కూడా. సో దీన్ని కూడా ఆయన అయితే చెప్పారు. దీన్ని అంతా కూడా రేషనలైజ్ చేస్తాం కానీ దాని మీద ఎటువంటి కఠినతరం చేయడం కోసం అయితే కాదు అని చెప్తున్నారు. ఫస్ట్ అంటే గోల్డ్ లోన్లపై ఆర్థికంగా మనకి ఆర్బీఐ కొత్త మార్గదర్శకాల నేపథ్యంలో బుధవారం దేశీయ మార్కెట్లో కూడా గోల్డ్ ఫైనాన్స్ సంస్థల షేర్లు అయితే నష్టపోయాయి. బీఎస్సీలో ముత్తూట్ ఫైనాన్స్ దాదాపుగా 6-7% నష్టపోగా, మణప్పురం ఫైనాన్స్ 1.8%, ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ 2.5%, చోళమండలం ఈ ఫిన్టెక్ అనేది 2.3% అయితే క్షీణించింది. సో గోల్డ్ లోన్స్కి సంబంధించి కఠినతరంగానే ఉండబోతున్నారు, కాకపోతే రేషనలైజేషన్ చేస్తామంటూ ఆయన అయితే పేర్కొనడం జరిగింది.